Telugu Desam party జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అలాగే రచ్చబండ కార్యక్రమంను టీడీపీ నంద్యాల పార్లమెంటు మహిళా అధ్యక్షురాలు శ్రీమతి కె పార్వతమ్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాణ్యం మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి గౌరు చరితారెడ్డి హాజరైనారు. అనంతరము నలభై ఒకటవ వార్డులో పార్వతమ్మ ఆఫీస్ దగ్గర మీటింగ్ పెట్టి కరపత్రాలను పంచుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాల గురించి ప్రజలకు వివరించారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా లోకేష్ నాయకత్వం, గౌరవ చంద్రబాబు నాయకత్వం. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ కి అలాగే మన నంద్యాల పార్లమెంట్ అధ్యక్షులు స్వాగతం, సుస్వాగతం. అలాగే.
గారికి, నాయకులకు, మహిళలకు, కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాబుకు భవిష్యత్తు గ్యారంటీ అనే ప్రోగ్రాం కోసం మనం ఇక్కడికి గుమిగూడినాము. దానికి సంబంధించిన విషయాలన్నీ అక్కగారు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మనము ఇక్కడికి మనము ఖచ్చితంగా చరితమ్మ గారిని గెలిపించాలి. ఈసారి అందరూ అనుకుంటున్నారు ఈ వాలంటీర్లు, సచివాలయం వ్యవస్థ వీళ్ళందరూ కలిసి ఏం గెలిచేది వైసీపీ, గెలిచేది వైసీపీ అని. కానీ జనాలందరూ తెలిసిపోయింది ఆల్రెడీ, గెలిచేది గెలిచబోయేది టీడీపీ, ముఖ్యమంత్రి అయ్యేది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన పాణ్యంలో ఖచ్చితంగా గెలవబోతున్నాం, గెలిచేది ఎమ్మెల్యే అయిపోయేది మాత్రం చరితమ్మక్క గారు. అందుకు మనం శాయశక్తులా కృషి చేయాలి. ఏం కృషి చేసినా మనం మెజారిటీ కోసమే కృషి చేస్తున్నాం. గెలుపు ఖాయం అయిపోయింది అక్కది. ఎవరో వాలంటీర్లు వచ్చి మీకు అది చేస్తాం, ఇది చేస్తాం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన పాణ్యం నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరు చరితమ్మ గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన రోజు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చేసి నాలుగున్నర సంవత్సరాలు దాటిపోయింది. ఎక్కడైనా ఏదైనా అభివృద్ధి ఉందా అంటే ఎవరికీ లేదు. పిల్లలకు చదువులు కానీ లేవు సమంగా, ఉద్యోగాలు ఎటు లేవు, ఇసుక లేదు, పనులు లేవు, ఇలా రకరకాలుగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. మహిళలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్ల మీద చిన్న వర్షం వస్తేనే నిన్న రోడ్ల మీద ఎక్కడ చూసినా వరదలై పారుతున్నట్టుగా ఎక్కడ చూడు నీళ్ళు ఆగినాయి. కాలువలు అయితే రోడ్ల
భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి చేసిన మాజీ ఎమ్మెల్యే గౌరీ చరితమ్మ అక్క గారికి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఎవరన్నా ఉంటే తప్పుగా ఏమనుకోద్దండి, నాకు మాట్లాడడం రాదు. ఈ ప్రభుత్వం గెలిచిన నుంచి చేస్తున్నది ఒకటే, మెయిన్ కబ్జాలు. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ ఉన్న స్థలాలు కానీ ఏదన్నా గవర్నమెంట్ ఉప